Hi friends, welcome to Sowji's kitchen and my family వ్లాగ్స్లో ఈరోజు స్పెషల్ రాగి పిండి చిమిని. సో వింటర్ స్టార్ట్ అయింది కదా, ఇంకా పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఆరోగ్యంగా ఉండాలి అన్నా, బలహీనంగా ఉన్న పిల్లలు బలంగా తయారవ్వాలన్నా కూడా ఇలాంటి వంటలు మనం ఎప్పుడు తింటూ ఉండాలి. సో మరి ఇది ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అనేది వీడియోని స్కిప్ చేయకుండా కంటిన్యూ చేయండి. అలాగే ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా వీడియోని కంటిన్యూ చేయండి. ఒక కప్పు వరకు ఆడించిన రాగి పిండిని తీసుకుంటున్నాను, లేదు అంటే ప్యాకెట్ పిండి కూడా వాడుకోవచ్చు. సో అందులో చిటికెడు సాల్ట్, అలాగే ఒక స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకొని అంతా కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. తర్వాత మనం కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకోవాలన్నమాట. మరీ స్మూత్గా కాకుండా కొంచెం గట్టిగా కలుపుకొని ఈ విధంగా పక్కన పెట్టుకోవాలి. స్మూత్గా కలపడం వల్ల మనకి కాల్చినప్పుడు మంచిగా రాకుండా అలాగే పౌడర్ కూడా సరిగ్గా రాదనమాట. సో ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకొని మనం కలిపి పెట్టుకున్న ఆ పిండిని రెండు ముద్దలుగా డివైడ్ చేసేసి ఈ విధంగా చేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు రెండు వైపులా కూడా ఈ రోటీ అనేది మంచిగా కాల్చుకోవాలి. మనకి ఎంత బాగా కాలితే అంత పౌడర్లా వస్తుంది. సో సేమ్ ప్రాసెస్లో రెండు కూడా కాల్చి పక్కన పెట్టుకున్నా. ఇంకొక కడాయిని తీసుకొని అందులో ఒక స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసేసి ఒక కప్పు వరకు ఫూల్ మక్కానని తీసుకున్నాను. ఈ ఫూల్ మక్కానాన్ని కూడా మంచిగా ఫ్రై చేసుకొని పక్కన తీసుకొని అందులోనే హాఫ్ కప్పు వరకు నువ్వులను కూడా ఫ్రై చేసుకోవాలి. సో ఇంకా నువ్వులు కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక కప్పు వరకు పల్లీల్ని ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఇవి చల్లగా అయిపోతాయి కదా, బాగా కూల్ అయిపోయిన తర్వాత ఇవి చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని మనం మిక్సీ జార్లో చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మనకి ఫ్రై అయితే ఆటోమేటిక్గా ఈ విధంగా వస్తుంది. లేదు అంటే మెత్తబడిపోయి మనకి లోపల బాయిల్ అవ్వకుండా ఇంకా పౌడర్లా రాకుండా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు మిక్సీ జార్లో మనం యాడ్ చేసుకోవాలి. మిక్సీ జార్లో యాడ్ చేసుకొని ఒక పౌడర్ వచ్చినంత వరకు గ్రైండ్ చేసుకోవాలి. సో ఇప్పుడైతే గ్రైండ్ చేసుకుంటున్నా, ఈ విధంగా పౌడర్ అనేది వచ్చిందనమాట. సో చూసారు కదా, మంచి పౌడర్లా అయితే కనిపిస్తుంది. పౌడర్ రెడీ అయిపోయింది కదా, పక్కన పెట్టుకొని సేమ్ అదే మిక్సీ జార్లో ఫుల్ మక్కానని అలాగే ఫ్రై చేసిన నువ్వుల్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసేసి మిక్సీ పట్టుకొని ఈ విధంగా పౌడర్ వచ్చినంత వరకు గ్రైండ్ చేసుకోవాలి. సో ఇది కూడా పొడి పొడిగా పౌడర్లా వచ్చింది కదా, సేమ్ మనం ఆల్రెడీ పౌడర్ చేసుకుని దీంట్లో యాడ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ మిక్సీ జార్లో మనం వేయించిన పల్లీల్ని ఈ విధంగా వేసుకోవాలి. నేనైతే కొంతవరకు పైన లేయర్ తీసి కొంతవరకు వదిలేసాను, హెల్తీగా ఉంటుందని చెప్పి. సో ఈ విధంగా పౌడర్ చేసుకొని ఇందులోనే ఒక కప్పు వరకు బెల్లం యాడ్ చేసుకోవాలి. ఒకవేళ స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఉంటే ఇంకొక హాఫ్ కప్ని యాడ్ చేసుకోండి. తర్వాత బెల్లం మీద కొంచెం పౌడర్ని అయితే యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ బాగా మంచిగా గ్రైండ్ అవ్వదు. సో ఇప్పుడు ఈ విధంగా కొంచెం పౌడర్ని యాడ్ చేసుకొని ఇందులోనే ఒక 2-3 ఎలాచీల్ని యాడ్ చేసుకోవాలి. మిక్సీ పట్టుకుంటే మనకి ఒక ఈ విధంగా వస్తుంది. చిమిడి అనేది రెడీ అయిపోయింది అనమాట. సో ఈ చిమిడిని కొంచెం పౌడర్లో మళ్ళీ మిక్స్ చేసుకొని మంచిగా మనకి నచ్చిన షేప్లో మనం బాగా దీనిలో ఎటువంటి నెయ్యిని కానీ ఏ వాటర్ కానీ పాలు కానీ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ నార్మల్గా ఆ బెల్లంకున్న తేమ అనేది సరిపోతుందన్నమాట. సో ఈ విధంగా మళ్ళీ మొత్తం అంతా కలిసేలా కలుపుకొని లడ్డు విధంగా చేసుకోవచ్చు. ఇంకా ఈ లడ్డులా అయితే కొంతమంది పిల్లలు ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడరు కదా. సో నేనైతే మా పిల్లలకి మరింత ఇష్టంగా తినేటట్టు ఇలా ఒక బౌల్ తీసుకొని అందులో కొంచెం నెయ్యిని అప్లై చేసేసి ఈ విధంగా వేసేసి బాగా నీట్గా ఒక షేప్లోకి తీసుకొచ్చి ఒక ప్లేట్ మీద కేక్ మోడల్లో అయితే వేసాను అనమాట. ఎందుకంటే వాళ్ళకి కేక్ అనగానే ఇంకొంచెం ఇష్టంగా తినడానికి ఇష్టపడతారని చెప్పి ఈ విధంగా ట్రై చేశాను. సో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి బైట్స్ లెక్క రోజుకొక్కటి ఇచ్చినా కూడా పిల్లలు చాలా ఆరోగ్యంగా బలం లేని పిల్లలు బలంగా తయారవ్వడానికి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. సో మరి మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి.